రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేదో అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. అయితే వారు మేము అందులో నడుచుకొనమని చెప్పుచున్నారు. హల్లెలూయా. మరి ఇక్కడ మనం గనక చూస్తే మరి దేవుడు ఇజ్రాయేల్ కొరకు లేదా సియోన్ కొరకు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తుంటాం. మరి దేవుడు ఆ రోజు ఇజ్రాయేలుకి యెరూషలేం ప్రాంతానికి ఏం మాటలైతే సెలవిచ్చారో మనకి కూడా అవే సెలవిస్తూ ఉన్నారు. మరి ఏమిటవి అని అంటే, మనము మరి దేవుని యొక్క మార్గం ఏదో ఆ మార్గాన్ని తెలుసుకోవాలని, ఆ మార్గంలో మనం నిలవాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి పురాతన మార్గములను గూర్చి విచారించుడి. ఏంటి ఆ పురాతన మార్గం అంటే, అబ్రహాము మరి ఏ మార్గంలో పయనించాడు, మరి ఇస్సాకు ఏ మార్గంలో పయనించాడు, యాకోబు ఏ మార్గంలో పయనించాడు, నోవాహు గారు ఏ మార్గంలో పయనించారు. మరి ఈ మార్గములు మరి పురాతనమైనటువంటి మార్గం, మొదటి నుంచి ఉన్నటువంటి మార్గము. మరి ఆదాము మొట్టమొదటిగా సృజింపబడినప్పుడు ఏ మార్గంలో ఉన్నాడు, ఈ మార్గములను మనం తెలుసుకోవాలి. ఆ మార్గము మరి ఏంటి అని మనం తెలుసుకుంటే వారు దేవుని యొక్క మార్గంలో దేవుడు వారికి చూపినటువంటి త్రోవలో వారు నడిచారు. మరి మనము ఆ మార్గంను చూడాలని, మనము కూడా మరి దేవుని యొక్క మార్గంలో నడవాలని దేవుడు ఒక్కసారి మరి మీ పితరుల మార్గాలు లేదా పురాతనమైనటువంటి మార్గంలో చూడమని సెలవిస్తున్నాడు. వాటిలో విచారణ చేయమంటున్నాడు. మనము కూడా మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానము మనం పొందుకోవాలి అని అంటే మనము కూడా ఈ యొక్క సత్యము, జీవము, మార్గమైనటువంటి మరి గ్రంథాన్ని మనం పరిశీలన చేయవలసినటువంటి వారంగా ఉన్నాం. ఎందుకు చూడాలంటే మనకు మేలు కలగాలి. మేలు కలిగేటువంటి మార్గమును మనం ఎంచుకోవాలి. మరి మనకు మరి అనేకమైనటువంటి మార్గాలు ఉంటాయి కదండి. అయితే ఈ బైబిలులో మనకి రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి నరకము, ఇంకొకటి జీవము. మరి మనకు మేలు కలిగేటువంటి మార్గము, మన జీవమునికి వెళ్ళేటువంటి ఆ మార్గమును మనం ఎంచుకునేటప్పుడు మనము మనకు మేలు కలుగుతుంది. మరి ఆ మార్గం ఎవరంటే యేసుక్రీస్తు వారు. మరి యేసుక్రీస్తు వారిని మన యొక్క రక్షకుడుగా అంగీకరించి మరి పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేసుకుంటూ ఆ వాటిని అందు ఆసక్తితో ఆ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ పరిశుద్ధ గ్రంథం చెప్పినట్టుగా కనుక మనం జీవిస్తే ఆ మేలుకరమైనటువంటి మార్గాన్ని మనం ఎన్నుకున్నట్టే, ఆ మేలును మనం పొందుకున్నట్టే. మనం ఎల్లప్పుడూ కూడా అందులో నడిచేటువంటి వారముగా మనం ఉండాలి.
అదేవిధంగా మనము కనుక నడవను, నాకు ఇష్టం లేదు ఆ మార్గము అని అంటే మరి మనకు మరి అక్క మేలుకు బదులుగా మనకేమొస్తుంది అంటే కీడు వస్తుంది. కాబట్టి మనము కీడుని సంపాదించుకునేటువంటి వారంగా కాకుండా మనం దేవుని యొక్క మార్గంలో నడుచుదాం. ఆయనే మార్గం, సత్యము, జీవం కనుక ఆయనలో నడిచి మనకు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ మేలును అనుభవించుదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు. నిరంతరం నా ప్రభా మీరే తోడుగుండి నడిపించమని వేడుకుంటున్నాం. నిజమే ప్రభా, మేము మర్చిపోయాం, తొట్టిల్లిపోయాం. మరలా నాయన వెనకకు చూడమన్నాం. ఆయన మరలా పురాతన మార్గం ఏదో తెలుసుకోమన్నాం. నిజమే ప్రభా, నీవే మార్గము, నీవే సత్యము, నీవే జీవము ప్రభా. అయా తండ్రి, అయా తండ్రి మా పితరులైనటువంటి అయా తండ్రి నాయన వారు నాయన నడిచినటువంటి మార్గము అయా అది నీవే ప్రభా. అయా నీలో మేము నడుచుట నాయన ఎంతో ధన్యత కనుక మాకు అటువంటి ధన్యతను దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.